హాయ్ గాయ్స్, ఇప్పుడు మనం చూపించబోయేది వాట్ఫోర్డ్ హై స్ట్రీట్ ఎలా ఉంటుందో అనేది. అసలు అందరికీ ఎప్పటి నుంచో ఒక క్వశ్చన్ మార్క్ అనమాట. చాలామంది అడుగుతున్నారు హై స్ట్రీట్స్ ఎలా ఉంటాయి ఏంటి, మన ఇండియాలో ఉన్నట్టు ఇక్కడ మార్కెట్స్ ఉండవు, స్ట్రీట్స్ ఉండవు. జస్ట్ ఎవరైతే అసలు ఎలా ఉంటుంది ఏంటి అని తెలుసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ కోసం ఈ వ్లాగ్. జస్ట్ చూడండి స్ట్రీట్స్ ఎలా ఉంటాయి, షాప్స్ ఎలా ఉంటాయి అని చూపిస్తాను. ఇదంతా హై స్ట్రీట్. ఇవన్నీ షాప్స్ అనమాట. ఇప్పుడు మాకు వాట్ఫోర్డ్ హై స్ట్రీట్ మ్యాక్సిమం అక్కడి నుంచి మొదలవుతుంది. ఇది ప్రిజమ్ పబ్. మ్యాక్సిమం ఈ ఏరియా మీరు చూస్తున్న ఏరియా అంతా ఎప్పుడు మార్కెట్స్ పెడతారు. మనకి ఊర్లో ఉన్న సంతలాగా సంత జరిగిద్ది ఇక్కడ. వీకెండ్స్, వీక్ డేస్లో ఒకసారి, వీకెండ్స్ ఖచ్చితంగా సంత జరిగిద్ది. ఇవన్నీ shops, bakeries like KFCs, chicken wingers. ఇక్కడ చూసుకోవచ్చు అందరూ సన్ రైజ్ కోసం, I mean sun rise కోసం అందరు ఇక్కడికి వచ్చి వైటమిన్ డి పొందుతున్నారు. ఎందుకంటే మనకు మ్యాక్సిమం యూకేలో వైటమిన్ డి డెఫిషియన్సీ చాలామందికి ఉంటుంది. ఇది ఓపెన్ రెస్టారెంట్లు ఉంటాయి. వింటర్ సమ్మర్ కాబట్టి ఇప్పుడు అంతా ఓపెన్ రెస్టారెంట్స్ టైపు ఉంటుంది ఇక్కడ. ఎక్కువ మంది ఓపెన్ రెస్టారెంట్స్లోనే ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తారు చూడటానికి. ఇక్కడ నుంచి మనకి షెల్ షాప్స్ ఉంటాయి, అన్నీ ప్రతిదీ అవైలబుల్ ఉంటుంది. కాకపోతే బట్ లిటిల్ బిట్ కాస్ట్లీ ఏదైనా మనం కొనుక్కోవాలంటే, ఒక ఛార్జర్ దగ్గర నుంచి ఇయర్ ఫోన్స్ దగ్గర నుంచి. చూడండి ఈవినింగ్ అయితే ఈ bar cum restaurant full busy busy. చూస్తున్నారు హై స్ట్రీట్. ఇందాక నేను చెప్పినట్టు మార్కెట్ ఇక్కడ జరిగిద్ది ఇప్పుడు. గుర్తుపెట్టుకోండి, ఎవరైనా వాట్ఫోర్డ్లో ఉంటే ఖచ్చితంగా వెజిటేబుల్స్ ఇక్కడ తీసుకోండి, చాలా చవక. ఇది హై స్ట్రీట్ వ్యూ చూడండి ఎంత బాగుందో. బట్ ప్రిపేర్ అయ్యారండి ఎక్కడికి యూకే వచ్చినప్పుడు ముందే ఇలా స్ట్రీట్స్ ఇలా ఉంటాయి, మన మైండ్ సెట్ ఇలా మన మైండ్ సెట్కి అడ్జస్ట్ అవ్వగలం అనుకుంటే రండి, చూడండి హై స్ట్రీట్స్.
ఇది నాండోస్ రెస్టారెంట్, బాగా ఫేమస్ ఇక్కడ వాట్ఫోర్డ్లో. ఇంకొకటి ముఖ్యంగా ఇంపార్టెంట్ది ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఇది British Heart Foundation. Second hand furniture దగ్గర నుంచి మనకి ఇంట్లో కావాల్సిన కిచెన్ ఐటమ్స్, బెడ్రూమ్ ఐటమ్స్ ఏమేమి అవుతున్నాయో అన్నీ ఇక్కడ దొరుకుతాయి. రీజనబుల్. మ్యాక్సిమం మా ఇంట్లో కూడా మ్యాక్సిమం బ్రిటిష్ హార్ట్ ఫౌండేషన్ సంబంధించినవి ఉంటాయి. డైనింగ్ టేబుల్స్ దగ్గర నుంచి సోఫాస్ దగ్గర నుంచి ఎవరికి ఏం కావాలో వాట్ఫోర్డ్ హై స్ట్రీట్లో ఉంది. B&Mకి జస్ట్ రైట్ ఆపోజిట్గా వాట్ఫోర్డ్ బ్రిటిష్ హార్ట్ ఫౌండేషన్ వాట్ఫోర్డ్లో ఉంది. The best అని నేను చెప్పగలను, ఎందుకంటే ఇక్కడ క్వాలిటీ ఉంటుంది. అసలు మనం పెట్టే డబ్బుకి ప్రతి ఒక్కరికి క్వాంటిటీ ఇస్తాడనమాట, క్వాలిటీ ఇస్తాడనమాట. ఎవరైనా వాట్ఫోర్డ్లో జాయిన్ అవ్వాలి, నర్సెస్ ఎవరైనా ఉన్నారు అనుకుంటే, ఇల్లు తీసుకోవాలి అనుకుంటుంటే ఫస్ట్ సెకండ్ హ్యాండ్ ఎవరి దగ్గరికి వెళ్ళకండి, బ్రిటిష్ హార్ట్ ఫౌండేషన్కి రండి. మీకు ఖచ్చితంగా రీజనబుల్ ప్రైసెస్కి ఉంటాయి. చూడండి, ఇది B&M, just B&Mకి ఆపోజిట్గానే ఉంటుంది. ఇందాక చెప్పాను కదా B&M, ఇక్కడ కూడా ప్రతిదీ చవకే. మీరు ఇంటికి కిచెన్కి కావాల్సిన ఐటమ్స్ ప్రతిదీ ఇక్కడ తీసుకోవచ్చు. అండ్ ఇంకోటి ఇంపార్టెంట్ది, వాట్ఫోర్డ్లో ఉన్న నర్సెస్కి, అప్కమింగ్ నర్సెస్కి ఎవరైతే వాట్ఫోర్డ్లో ఉంటున్నారో వాళ్ళకి నేను చూపించాల్సింది శాంపౌండ్ స్టోర్స్. ఇక్కడ ఏంటంటే మేము ప్రతిదీ మ్యాక్సిమం ఆయిల్ ఇక్కడ తీసుకుంటాము. ఇక్కడ నుంచి మనకి రీజనబుల్ ప్రైసెస్ ఉంటాయి. మినిమం పౌండ్ ఆయిల్ వచ్చేసి 5 లీటర్ల క్యాన్ వచ్చేసి 600 అలా ఉంటుంది. బట్ ఇక్కడ రీజనబుల్ అనమాట. ఎవరైనా విజిట్ చేయండి ఇక్కడ. ఈ స్టోర్ గుర్తుపెట్టుకోండి, మన గుజరాతీ వాళ్ళది. ఎవరికైతే ఇంటి హౌస్ హోల్డ్స్ కావాలో, ప్లాస్టిక్ సామాన్లు ప్రతిదీ ఈ స్టోర్లో ఉంటుంది మనకి. ప్రతిదీ, what not everything. చూడండి క్యాసినో. మేము సింగపూర్లో ఉన్నప్పుడు క్యాసినో చూసాము. ఇక్కడ ఏంటంటే గ్యాంబ్లింగ్ లీగల్ కాబట్టి క్యాసినో ప్రతి ఊరికి ప్రతి సిటీకి దగ్గరలో క్యాసినో ఉంటుంది. ప్రతి చోట ఉంటుంది క్యాసినో. ఇక్కడ వచ్చి బింగో ఆడతారు, క్యాసినో గేమ్స్ ఉంటాయి, రౌండ్ రోలెట్ అన్నీ ప్రతిదీ, what not everything ఇక్కడ లీగల్ అనమాట. అదిగోండి KFC చూస్తున్నాము. KFC ఇక్కడ చాలా చీప్. బర్గర్ ప్రేమికుల కోసం the burger king ఇక్కడ వాట్ఫోర్డ్ హై స్ట్రీట్లో మనం చూస్తాం ఇది ప్రతిదీ. ఇక్కడ మేము బస్ కోసం వెయిటింగ్. అసలు మ్యాక్సిమం ఇక్కడ హిందీ వస్తే చాలండి. ఎక్కువ గుజరాతీస్ ఉంటారు, పంజాబీస్ ఉంటారు, పాకిస్తానీస్ ఉంటారు ఎక్కువగా. ఇది ఫైవ్ గ్యాస్ the best అనమాట.
అదిగోండి మెక్డొనాల్డ్స్. ఇంకొంచెం కిందకి వెళ్తే లోవర్ హై స్ట్రీట్ వస్తుంది. జంక్షన్ రైల్వే స్టేషన్ అక్కడ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మెక్డొనాల్డ్స్ కొంచెం కాస్ట్లీ ఎక్కువ. మనలాంటి వాళ్ళకి కేఎఫ్సి the best అనమాట. ఇంకొకటి మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ మీకు చూపించాల్సింది అనుకుంటున్నాను ఏంటంటే ప్రైమార్క్. యూకేలో మనలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీలకి ప్రైమార్క్ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రైమార్క్లో ఏంటంటే వీడియోస్ తీయనివ్వరు, అందుకే వీడియోస్ తీయట్లేదు. గుర్తుపెట్టుకోండి, ఎవరైనా కొత్తగా యూకే వచ్చిన వాళ్ళు ప్రైమార్క్లో షాపింగ్ చేయండి. బట్టలు చాలా చీప్, క్వాలిటీ క్వాంటిటీ ఉంటుంది అంతా. మన డబ్బులకి ఎక్కువ బట్టలే వస్తాయి బయట కొనేదానికన్నా. పెద్ద పెద్ద సెలబ్రిటీలే వచ్చి England లో ప్రైమార్క్లో షాపింగ్ చేస్తారు. మీరు కరణ్ జోహార్లో షోస్లో చూసినా వాళ్ళు చెప్పే నిజాలు ప్రైమార్క్ గురించి. కాబట్టి మనలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళకి the genuine shopping Primark వాట్ఫోర్డ్లో ఉంటుంది. మీరున్న లొకేషన్లో ఎక్కడైనా చూసుకోండి వాట్ఫోర్డ్లో. ఇది మనం ఏట్రియా మాల్, the పెద్ద మాల్ ఇది అనమాట. చాలా చాలా పెద్ద మాల్. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఊరికొచ్చి ఒకటే మాల్ ఉంటాయి England లో. మన ఊర్లో అయితే ఊరికొచ్చి 4-5 మాల్లు ఉంటాయి. Coffee, Costa coffee. Lalit రండి. మనకి ఇక్కడ చూస్తే చాయ్ వాలా. మ్యాక్సిమం మన ఇండియన్స్ టీ తాగాలి అనుకుంటే ఇక్కడికి వస్తారు చాయ్ వాలా దగ్గరికి. ఇక్కడ క్రిస్పీ దోశ అని ఇండియన్ వెజిటేరియన్ రెస్టారెంట్ ఉంది. మన తమిళ ఇది రెస్టారెంట్. ఎప్పుడైనా మనకి దోశలు తినాలనిపించినా, ఏంటి ఫుడ్ తినాలనిపించినా ఇక్కడికి రావచ్చు టిఫిన్స్. కాకపోతే ఒకటే కొంచెం కాస్ట్లీ. ఇంక ఇవే మనకి ఎసెన్షియల్స్ కావాల్సిన అన్నీ ఈ ఏరియాలో దొరుకుతాయి. ప్రతిదీ దొరుకుతుంది మ్యాక్సిమం. మనం వేరే దగ్గరికి వెళ్ళాల్సిన పని లేదు. ఈ సేవర్స్ కూడా రండి, మ్యాక్సిమం తెలిసిన గ్రాసరీస్, మెడిసిన్స్, కావాల్సిన గ్రాసరీస్, మెడిసిన్స్ అన్నీ మనకి తక్కువలోనే అవైలబుల్గా ఉంటాయి. ఇవన్నీ షాప్స్ చూడండి. వీళ్ళకి ఉన్నది మనకి ఉన్నది ఏంటంటే వీళ్ళు రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అయ్యి ఎక్కడ పడితే చెత్తను అక్కడ వేయరు. అకౌంటబిలిటీ ఉంటుంది, ప్రతి ఒక్కరికి అకౌంటబిలిటీ పాటిస్తారనమాట. ఇప్పుడు మేము చెత్త వేస్తే తర్వాత మేమే క్లీన్ చేయాలి కదా, అంటే మా ట్యాక్స్ నుంచే, తర్వాత మా డబ్బుల నుంచే ట్యాక్స్ రూపంలో కలెక్ట్ చేస్తారు అని.
చూడండి, డబుల్ డెక్కర్ బస్సులు అంటాం కదా మనం, ఇదే. ఇది సౌత్ హ్యారో వెళ్తుంది. నాకు తెలిసి మాల్ అంతే పెద్ద కిలోమీటర్ ఉంటుందండి. ఇంకోటి ఇక్కడ టేస్ట్ ఆఫ్ లాహోర్ అనే రెస్టారెంట్ ఉంటుంది. ఇది చాలా ఫేమస్, ప్లస్ టేస్ట్ కూడా బాగుంటుంది అని విన్నాను. మేము ఎప్పుడు రాలేదు, ట్రై చేయాలి నెక్స్ట్ టైం. ఇంకోటి హై స్ట్రీట్లో హోలీ రూట్ క్యాథలిక్ చర్చ్ అని చాలా చాలా నాకు తెలిసి 200 సంవత్సరాలు చరిత్ర ఉన్న చర్చ్ ఇది. చాలా పెద్దది. ఇది entrance, Holy Rood Catholic Church. Signal పడితే ఎవడైనా ఆగాల్సిందే, మన దేశంలో అలా కాదు. క్రికెట్ లవర్స్కి నాట్ వెస్ట్ అంటే తెలిసే ఉంటుంది. ఎప్పుడు తెలియని వయసులో మనకి ఎప్పుడు ఇంగ్లాండ్ సిరీస్ కండక్ట్ చేస్తుంది, నాట్ వెస్ట్ సిరీస్ అని ఎక్కువగా టెస్టులు జరుగుతాయి. ఆ టెస్టులని స్పాన్సర్ చేసే బ్యాంకే నాట్ వెస్ట్ బ్యాంక్. అప్పుడు నేను చూసినప్పుడు నాట్ వెస్ట్ అంటే ఏంటనుకున్నాను, ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది నాట్ వెస్ట్ అంటే బ్యాంక్ అని తెలిసింది. ఈ బ్యాంక్ టెస్టులకి స్పాన్సర్ చేస్తుంది. ఇండియా ఇంగ్లాండ్ జరిగిన టెస్టులు చాలా చూసాం ఇక్కడ. ఇందా చూపించాను హై స్ట్రీట్. ఇది ఎట్రియా మాల్కి ఇది ఒక ఎంట్రన్స్. మళ్ళీ చూడండి ఎంత ప్లెజెంట్గా డెకరేటింగ్గా ఉన్నాయి అన్నీ. ఇది స్కూల్ టైం కాబట్టి స్కూల్ ఇక్కడ 3:23 కల్లా అయిపోద్ది. పోలీసెస్ ఉంటారు, ఎటువంటి యాంటీ సోషల్ యాక్టివిటీస్ జరగకుండా. ఇది చిప్ హోటల్, ఎక్కువ మన తెలుగు వాళ్ళు పనిచేస్తూ ఉంటారు ఇక్కడ.